న్యాయం కోసం ప్రైవేట్ పాఠశాల ముందు విద్యార్థి సంఘం ఆందోళన. బాధిత కుటుంబ సభ్యులపై పాఠశాల యాజమాన్యం దాడి. అక్రమ అరెస్టుల తీరుపై మండిపడుతున్న విద్యార్థి సంఘం నాయకులు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని మేధా హైస్కూల్లో గత శనివారం ఒక విద్యార్థి పాఠశాలలోని ట్రాన్స్ఫార్మర్ వద్ద విద్యుత్ షాక్కు గురయ్యాడు. ఆ విద్యార్థి ప్రస్తుతం హైదరాబాద్లోని యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఈ విషయమై స్కూల్ యాజమాన్యం స్పందించడం లేదని ఈ రోజు ఏబీవీపీ విద్యార్థి సంఘం మరియు విద్యార్థి యొక్క కుటుంబ సభ్యులు పాఠశాల వద్దకు చేరుకుని అక్కడ ధర్నా చేశారు. ధర్నా చేస్తున్న సమయంలో స్కూల్ యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు స్కూల్ వద్దకు వచ్చి విద్యార్థి సంఘాల నాయకులను అరెస్ట్ చేయడం చేస్తున్న క్రమంలో స్కూల్ యాజమాన్యంలో ఒక టీచర్ విద్యార్థుల యొక్క బంధువులపై దాడికి పాల్పడడం వల్ల విద్యార్థి సంఘాలు మరియు బంధువులు ఆగ్రహానికి గురై పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. విద్యార్థి నాయకులను అరెస్ట్ చేసే క్రమంలో పోలీసులు ప్రవర్తించిన తీరుపై అక్కడికి వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులు పోలీసుల తీరుపై తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. పోలీసులు విద్యార్థి సంఘం నాయకులను పోలీస్ వాహనంలోకి ఎక్కించేటప్పుడు క్రింద వేసి లాక్కెళ్లడాన్ని వారు ప్రవర్తించిన తీరును విద్యార్థి సంఘాల నాయకులు తీవ్రంగా ఖండిస్తున్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, విద్యార్థులతో చెలగాటమ్మా.
మేము మంచిగానే మాట్లాడుతున్నాం.
మేనేజ్మెంట్ గుర్తుపెట్టుకోండి, ఏబీపీల మీద మేనేజ్మెంట్ చేయాల్సింది మీ స్కూల్ పునాదులు కదిలిస్తాం. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, చెప్పి పోతున్నాం. మీ స్కూల్ పునాదులు పునాదులు లేకుండా పోతాయి. మేనేజ్మెంట్ స్టూడెంట్ మీద చేయాల్సింది ఏడా కూడా తెలంగాణ రాష్ట్రంలో స్టూడెంట్ మీద మేనేజ్మెంట్ చేయలేదు. శాంతియుతంగా నిలుపుతుంటే మీ వాళ్ళ తుడుస్తున్న ఇట్లనే నా సార్, ఇట్లనే అరెస్ట్ చేసేది ఇట్లనే.
చెప్తున్నా కదా బిడ్డ, కూర్చోరా, అరే కూర్చోరా, నా మాట విను.
మీరు ఇట్లనే అని చెప్పండి, ఇట్లనే చెప్పండి అని చెప్పండి,
అట్లేం కాదు కానీ నేను చెప్తా, నేను మాట్లాడతా బా బిడ్డ, రే నేను మాట్లాడతా బా, కూర్చోరా.
ఇట్లనే అని చెప్పండి సార్. మరి
వాని వాని
మేము ఉన్నదే కాదు కూడా.
లోపలికి పోరా, ఇంకా.
మహేష్, నా బాధ్యత ఏబీవీపీ శంషాబాద్ జిల్లా కండర్. ఈరోజు షాద్ నగర్లోని మేధా స్కూల్లో గత రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఘటన చాలా బాధాకరం. గత రెండు రోజుల నుంచి విద్యార్థికి కరెంటు షాక్ తగిలి బాడీ అంతా కాలిపోయినా కూడా ఈ యొక్క ఈ యొక్క పాఠశాల యాజమాన్యము ఒక్కసారి కూడా విద్యార్థి కుటుంబంతో పరామర్శ లేని సందర్భం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క యాజమాన్యం ఏ విధంగా ఉందంటే ఒక ప్రిన్సిపాల్ లేకుండా, ఒక కరస్పాండెంట్ లేకుండా గాలికి వదిలేసి ఇంటర్నేషనల్ పేరుతో ఈ యొక్క ఇంటర్నేషనల్ పేరుతో ఒక మాఫియాను నడుపుతున్నటువంటి సందర్భం ఈ యొక్క పాఠశాల యాజమాన్యం. ఈ యొక్క పాఠశాల కూడా సిబిఎస్ఈ పర్మిషన్ కూడా గతంలో ఎన్నిసార్లు పెట్టినా కూడా ప్రతిసారి కూడా సిబిఎస్ఈ రిజెక్ట్ చేస్తూ ఉంటే ఈ సంవత్సరం ఈ యొక్క సిబిఎస్ఈ పర్మిషన్ రావడం జరిగింది. ఈ యొక్క పాఠశాల యాజమాన్యం ఏ విధంగా ఉందంటే లక్షలు లక్షలు ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థికి న్యాయం జరగకుండా విద్యార్థులను గాలికి వదిలేసి ఫీజుల పేరుతో విద్యార్థుల శవాల పైన ఈ యొక్క యాజమాన్యము పబ్బం గడుగుతా ఉన్నది. ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తు డిమాండ్ చేస్తా ఉన్నది, ఈ యొక్క కుటుంబానికి వెంటనే న్యాయం జరగాలి, లేని పక్షాన ఈ యొక్క ఏబీవీపీ పెద్ద ఎత్తున సంవత్సరం పాటు లేకపోతే రేపు కూడా ఉద్యమం చేస్తుందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. అదే విధంగా విద్యార్థి కుటుంబానికి వెంటనే న్యాయం జరగాలి, విద్యార్థికి హాస్పిటల్ ఖర్చులన్నీ కూడా ఈ యొక్క పాఠశాల యాజమాన్యం భరించాలి. అదే విధంగా ఈ యొక్క విద్యార్థికి పదవ తరగతి వరకు ఉచిత విద్యను ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉన్నది. భారత్ మాతాకి.
కన్వీనర్. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో షాద్నగర్ పట్టణంలో మొన్న మేధా స్కూల్ ఏదైతే ఉందో ఒక ఆర్మన్ అనే ఒక విద్యార్థి, ఐదో తరగతి చదువుతున్నటువంటి ఒక విద్యార్థికి కరెంట్ షాక్ జరగడం చాలా దురదృష్టకరం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం పాఠశాల మేనేజ్మెంట్ను, ఒకసారి అటెండెన్స్ పడ్డ తర్వాత ఎవరి బాధ్యత ఉంటుంది పాఠశాలలో అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు బాధ్యత లేకుండా బాధ్యత హితంగా విద్యార్థి జీవితాలతో ఇలాగే చెలగాటలాడితే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దేనికైనా తెగించి పోరాడుతుంది. ఈ యొక్క విద్యార్థి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడుతుందని చెప్పి ఏబీవీపీ చెప్తా ఉంది. అలాగే ఈ యొక్క పాఠశాల మేనేజ్మెంట్ ఏదైతే ఉందో ప్రిన్సిపల్ లేకుండా ఇంటర్నేషనల్ స్కూల్ పేరు పెట్టుకొని ఒక ప్రిన్సిపల్ లేకుండా ఎలా రన్ చేస్తా ఉన్నారు అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలాగే ఇలాంటి ఘటనలు గతంలో కూడా జరిగిన ఈ యొక్క పేరెంట్స్ ను కూర్చుని పెట్టుకొని సెటిల్మెంట్ చేసుకొని ఈ యొక్క ఇష్యూలు బయటికి రాకుండా ఈ యొక్క పాఠశాల మేనేజ్మెంట్ ప్రవర్తిస్తా ఉంది. ఏదైతే ఇష్యూలు జరిగినప్పుడు బయటికి రాకుండా ప్రవర్తిస్తా ఉందో ఇలాంటి పాఠశాల పైన కఠినంగా చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వ అధికారులు వెంబడే స్పందించాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. వెంబడే డిఈఓ, ఎంఈఓ ఇక్కడికి వచ్చి పాఠశాలను పర్యవేక్ష పర్యవేక్షించి ఇక్కడ జరుగుతున్నటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఘటన పైన ఈ యొక్క ఘటన పైన మాట్లాడాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. ఆ యొక్క కుటుంబం ఏదైతే ఉందో ఆ యొక్క కుటుంబానికి న్యాయం జరిగే వరకు కూడా ఏబీవీపీ ఆ కుటుంబానికి అండగా నిలబడుతుంది. ఈ యొక్క ఏబీవీపీ కోరుకునేది ఒకటే, ఒక గొంతులో ప్రాణం ఉన్నంత వరకు కూడా విద్యా సంస్థలలో ఏ అన్యాయం జరిగినా కూడా విద్యార్థికి అండగా నిలబడతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క సిటీకి దగ్గరలో ఉన్నటువంటి పాఠశాలలో ఇలాంటి ఘటనలు జరిగితే ఈ యొక్క ప్రభుత్వ అధికారులు ఎందుకు స్పందిస్తలేరని చెప్పి ఒక ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క రాష్ట్రాన్ని సాధించుకుంది, విద్యార్థి జీవితాలు బాగుపడతాయని చెప్పి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం కోసం పన్నెండు వందల మంది విద్యార్థులు అన్నలు అక్కలు ప్రాణాలకు తెగించి వాళ్ళ ప్రాణాలు ఓడగొట్టుకొని ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తే ఈ రోజు పాఠశాల నుంచి ఈ యొక్క పీజీ వరకు కూడా, కేజీ నుంచి పీజీ వరకు కూడా అధిక ఫీజులు వసూలు చేస్తూ అధిక ఫీజులు వసూలు చేస్తూ ఈ యొక్క పాఠశాల పైన ఎన్నో ఫీజులు వసూలు చేస్తూ ఆ యొక్క కుటుంబాలకు అన్యాయం చేస్తూ మారుమూల మారుమూల గ్రామాల నుంచి వచ్చి ఒక కార్పొరేటు సంస్థలలో చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క కుటుంబాలలో ఫీజు నియంత్రణ చట్టాన్ని నియంత్రించకుండా అధిక ఫీజులు తీసుకున్న ఈ యొక్క విద్యార్థులకు సెక్యూరిటీ కల్పించడంలో ఈ యొక్క పాఠశాలలు విఫలమవుతున్నాయని చెప్పి ఈ యొక్క తెలియజేస్తా ఉన్నాం. ఆ ట్రాన్స్ఫర్ ముట్టుకున్నంత వరకు ఈ యొక్క పాఠశాలలలో ఉపాధ్యాయులు ఏం చేస్తా ఉన్నారు, అలాగే ఈ యొక్క పాఠశాల మేనేజ్మెంట్ అలాగే ఆయాలు ఏం చేస్తా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఆ యొక్క కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, ఆవల ఎల్లుండి కావచ్చు, వారం కావచ్చు, నెల కావచ్చు, సంవత్సరం కూడా కావచ్చు, ఆ యొక్క కుటుంబానికి న్యాయం చేసేంత వరకు కూడా ఈ యొక్క పోరాటం కొనసాగుతా ఉందని చెప్పి ఈ యొక్క మీరు ఎన్ని అరెస్టులు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్నిసార్లు జైలుకు పంపించినా కూడా భయపడకుండా ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా ఈ యొక్క ఏబీవీపీ పోరాటం చేస్తా ఉందని చెప్పి ఈ యొక్క ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మా తమ్ముని కొడుకు అతమాస్తుగా స్కూల్లో జాయిన్ చేసిండ్రు. సరే మంచి స్కూల్ అని చెప్పి ఆలోచనతోటి జాయిన్ చేస్తే ఇలాంటి పరిస్థితులు వస్తాయని గిట్ట మేము గిట్ట కలగనలేము. మాకేమున్నా మా అబ్బాయికి ఈరోజు సర్జరీ జరుగుతుంది. ఈరోజు సర్జరీ క్షేమంగా జరగాలని మీడియా మిత్రులతో అందరితోటి నా యొక్క విజ్ఞప్తి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మేము ఒక మా మాకు తెలియని పరిస్థితిలో ఈ సంఘాలను పిలిచినాం. పిలిచి ఇక్కడ ధర్నా చేపించి మాకు న్యాయం చేయండి అని చెప్పడానికి మేము ధర్నా చేపిస్తే వీళ్ళు స్కూల్ మెజర్మెంట్ ఎవరు తెలియదు. వాళ్ళు పోలీసు వాళ్ళతోటి మరీ దౌర్జన్యంగా గుంజి గుంజి పోలీసు వాళ్ళ దాంట్లతోటి ఆడిపిల్లలు అనకుండా మగ పిల్లగాళ్ళు అనకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి పోలీసు వాళ్ళని గిట్ట ఇంత పవర్గా ఇవ్వడం ఇది రైట్ కాదు సార్. మీడియా మిత్రులు ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా మీ అందరితో కోరుతున్నాం సార్. మాకు న్యాయం కావాలి.
ఇట్లనే వెళ్ళిపోయింట కదా, వాస్తవమా?
లేదు సార్, ఎప్పుడు ఇలా జరగలేదు. మంచి పిల్లగాడు, మంచి చదువుకునే పిల్లలు సార్ వాళ్ళు. అలాంటి ఉద్దేశం ఉంటే ఠాకూర్ స్కూల్లో గిట్ట చదువుకున్నారు. అక్కడ ఠాకూర్ స్కూల్ నుంచి గిట్ట ఇన్ఫర్మేషన్ తీసుకోగలుగుతారు. స్కూల్లో ఠాకూర్ స్కూల్లో గిట్ట ఫస్ట్లో జాయిన్ చేసినాం, మంచిగా చదువుకున్నాడు. అక్కడ నుంచి గిట్ట ఇన్ఫర్మేషన్ తీసుకోండి. అలాంటి అబ్బాయి కాదు. పెద్ద అబ్బాయికి అంటాను మేడం ఏమైతే చెప్పిందో, పెద్ద అబ్బాయికి హాస్టల్లో వేసినాం, బర్త్డే అక్కడనే హాస్టల్లో పోయి చేసినాం. కావాలంటే అక్కడ ఫొటోస్ ఉన్నాయి, అక్కడ మన చేవెళ్ల దగ్గర ఫొటోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇలాంటివి తప్పు పడతనాలు చేసి వీళ్ళు తప్పించుకోవడానికి ఇలాగ జరుగుతున్నాయి. రేపు ఫ్యూచర్లో కరెంట్ పొజిషన్ అక్కడ చూసినా సార్ నేను గిట్ట, అక్కడ జరిగినప్పుడు ఇక్కడ ఇలా మొత్తం ఫ్యాన్స్ అవి అన్నీ కాలిపోయినాయి. ఒకవేళ ఇక్కడ షార్ట్ సర్క్యూట్ వస్తే అందరు బాబుల పరిస్థితి లేనిది సార్. మాకన్నా పేదోళ్ళు ఉంటారు సార్. ఎందుకంటే మనం చదువుకోలేం కాబట్టి మన పిల్లలను మంచి స్థాయికి తీసుకురావాలని ఎవరికైనా కోరిక ఉంటుంది సార్. ఆ కోరికతోటి కష్టపడి మేము రోజు కూలీనాలి చేసి కష్టపడి పిల్లలకు స్కూల్లో చదివిస్తే, స్కూల్ ఇలా నిర్ణయం తీసుకుంటే మా పిల్లల భవిష్యత్తు ఏమన్నా, మనం ఇంకెవరిని నమ్మాలి? పోలీస్ ఓవర్సర్ని తెచ్చి వాళ్ళు దౌర్జన్యం చేపిస్తుంటే ఇది ఎవరు న్యాయం చేస్తారు మాకు? ఎవరు న్యాయం చేయడానికి? ఇంతవరకు మాకు న్యాయం ఎలా జరుగుతుంది? ఇది ఏ విధంగా న్యాయం జరగాలి సార్? ఇది ఈ మీడియాతోటే
ఆల్రెడీ మేనేజ్మెంట్ మొత్తము ఆ ఖర్చులు ఏమైనా మేము భరిస్తామని చెప్పారు కదా ఆల్రెడీ.
చెప్తున్నారు మో నోటి మాటలకు. అసలు మేనేజ్మెంట్ ఎవరు సార్ ఇక్కడ
రాస్తే చెప్పారు కదా, నరసింహారావు ఆయన పేరు
చెప్తున్నారు కానీ అసలు మేనేజ్మెంట్ ఎవరు? మేము అడ్మిషన్ చేయించినప్పుడు మాస్టర్ స్కూల్లో జాయిన్ చేసిండ్రు. సరే మంచి స్కూల్ అని చెప్పి ఆలోచనతోటి జాయిన్ చేస్తే ఇలాంటి పరిస్థితులు వస్తాయని గిట్ట మేము గిట్ట కలగనలేము. మాకేమున్నా మా అబ్బాయికి ఈరోజు సర్జరీ జరుగుతుంది. ఈరోజు సర్జరీ క్షేమంగా జరగాలని మీడియా మిత్రులతో అందరితోటి నా యొక్క విజ్ఞప్తి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మేము ఒక మా మాకు తెలియని పరిస్థితిలో ఈ సంఘాలను పిలిచినాం. పిలిచి ఇక్కడ ధర్నా చేపించి మాకు న్యాయం చేయండి అని చెప్పడానికి మేము ధర్నా చేపిస్తే వీళ్ళు స్కూల్ మెజర్మెంట్ ఎవరు తెలియదు. వాళ్ళు పోలీసు వాళ్ళతోటి మరీ దౌర్జన్యంగా గుంజి గుంజి పోలీసు వాళ్ళ దాంట్లతోటి ఆడిపిల్లలు అనకుండా మగ పిల్లగాళ్ళు అనకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి పోలీసు వాళ్ళని గిట్ట ఇంత పవర్గా ఇవ్వడం ఇది రైట్ కాదు సార్.
మాట్లాడుతుంది ఆమె. ఆమె ఒక ఆడపిల్లనే అట్లే కొడుతుందా మమ్మల్ని? మనుషులను కావాలని ఇంకా జీప్లో దొబ్బుతున్నది ఆమె. అంత అవసరం ఏముంది? పిల్లగాడు హార్ట్ పేషెంట్ ఉన్నాడు కూడా దొబ్బుతున్నారు. ఈ పిల్లగానికి ఏమైనా అయితే ఎవరు బాధ్యత నాకు కూడా. నా అన్న కొడుకు నేను పోరాడుతున్నా. ఇప్పుడు నా కొడుకు నిన్న నేను ఇంజక్షన్ చేపించుకొచ్చిన మా ఈఎస్ హాస్పిటల్ చేతులు ఖర్చు పెట్టిన ఇగో ఇంకా కుట్టు నొప్పి లేదు, ఇగో సూదికి ఇంకా ఉన్నది ఇంకా పిల్లగాంది.
మనం అబ్బాయికి నాకేమన్నా అయితే ఏమన్నా ప్రాబ్లం చేస్తుందా?
ఇంజక్షన్ పోలీసు వాళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చి మాట్లాడుతున్నారు.
మరీ దౌర్జన్యంగా పోలీసు వాళ్ళు మరీ దౌర్జన్యంగా ప్రకటిస్తున్నారు సార్.
మరి దౌర్జన్యంగా ముక్కు కొడితే ముక్కు పుడకపోతుంది.
ఇది మేమేమో ధర్నా చేయడం, మాకు మా న్యాయం కావాలని మేము అడిగితే పోలీసు వాళ్ళు వాళ్ళు మరీ దారుణంగా దౌర్జన్యం చేస్తున్నారు.
ఇంతగానో మిచ్చే అవసరమా? ఆడవాళ్ళని కొట్టుడు అవసరమా? ఆడపిల్ల కూడా ఆమె కూడా ఆమె ఒక తల్లే కదా పిల్లకు, అంత అవసరమా కొట్టుడు మాకు?
వీళ్ళు ఇంత దౌర్జన్యం చేయడం వీళ్ళకి ఏ రైట్?
మేము అవును మా అల్లుడికి జరిగింది అని అడుగుతున్నాము, మా అల్లుడికి అయింది జరుగుతున్నాము.
సరే బోలేందా బోలేందా.
సార్ వాళ్ళ ముందర మాట్లాడితే సార్ వాళ్ళు అన్నాడు మాకు గ్యారంటీ ఇస్తామంటున్నారు వాళ్ళు. అలాంటప్పుడు గ్యారంటీ ఇస్తానప్పుడు ఆమె మధ్యలో ఎందుకు వచ్చి కొడుతున్నది? పోలీసు వాళ్ళు మాట్లాడి మాకు మధ్యలో ఇచ్చి వాళ్ళు వాళ్ళు ఇస్తామన్నప్పుడు ఆమె మధ్యలో వచ్చి కొట్టుడు ఎందుకు ఆడాలని? కొడితే ముక్కు పిల్ల ఉడికిపోతున్నది. అవసరమా కొట్టుడు ఆమెకి? అంత రూపాయి ఎందుకు? ఆమె ఒక తల్లే కదా బిడ్డకు. వాళ్ళు సార్ వాళ్ళు పోలీసు వాళ్ళు అందరూ వాళ్ళు చూస్తూనే ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతున్నాం అంటున్నారు. ఆమె మధ్యలో వచ్చి కొట్టుడు ఏంది? ఆడపిల్లది అంత అధికారం ఏంది? తల్లిదండ్రులు కనలేదు ఆమెకి. ఆమె పిల్లలకు జరుగుతుంది ఇట్లా ఉంటుందా? మా ఉసురు ఉంటుందా? నేను రెండో మూడు మొగలేడు, నా ఉసురు తగిలితే బాగుండదు.
అది ఒక్కరు గుర్తు పెట్టుకోమన్నా ఆమెని. నన్ను నా పిల్లగాన్ని దొబ్బుతున్నది కావాలని, పిల్లగాడు పేషెంట్ ఉన్నా కానీ దొబ్బుతున్నది. అవసరమా? మేము ఓన్లీ న్యాయం కోసం అడిగినాం, తప్పేముంది?
పోలీస్ వాళ్ళ ప్రవర్తనతో ఇట్లా జరుగుతుంది.
మా పిల్లగానికి దెబ్బ తగిలింది, పరిస్థితి బాగాలేదు, మీరు అడుగుతలేరని మేము వచ్చి అడిగినాం.
పోలీస్ వాళ్ళని
దానికి మీరు మాట్లాడే పద్ధతి ఇదేనా? కొట్టి సమాధానమా?
పోలీస్ వాళ్ళైతే హోనా బోల్కే పోలీస్ వాళ్ళని సకరా.
పోలీసు వాళ్ళని పిలిపించి మాట్లాడుకోవాలి. సార్లు పద్ధతి ఇస్తామన్నప్పుడు ఈమె అధికారం ఏంది అంతగానం రుబాబు? ఈ ఇంటికాలు తెచ్చిందా లేకపోతే సొంతం కట్టుకొని చేస్తుందా? రేపు ఈమె పిల్లగాని జరిగితే సాక్ష్యం ఎవరుంటారు? ఇద్దరు పిల్లలను కాదని చెప్పి తీసుకోపోయినట్టుంది. ఇద్దరు పిల్లలు ఎవరో సాక్ష్యం చెప్పలేదు మాకు. ఆడాలని కొట్టుడు మనుషులు దెబ్బలు అవసరమా? పేషెంట్లను లోపల మనిషి ఉంటారు, బాగుంటారు మనుషులు. డబ్బులు అక్కడ తెలుసు ఆడదానికి ఆడపిల్ల చూడవా నువ్వు? వాళ్ళంటే వాళ్ళు మగ పిల్లలు ఉన్నారు.
పోలీసు వాళ్ళు గిట్ట ఆడపిల్లలను అతి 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 ఎమర్జెన్సీ చెప్పి చేతులు బట్టి అది గుంజి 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 పోలీసు వాళ్ళు గిట్ట లేడీస్ పోలీసులు ఉండాలి.
అతి ఆరంగంతో కొట్టుడు అవసరమా? తల్లు విసుకుతున్నది, అంత అవసరమా ఈమెకి? పోలీసు వాళ్ళ ముందల, మొగాళ్ళ ముందల మొగాళ్ళ ముందల గల్లాలు పట్టి సన్లు పట్టి విసుకుతున్నది, అవసరమా?
అది అత అత్తమాసి గుంజి గుంజి వేయడానికి పోలీసు వాళ్ళకి ఇంత రైట్ ఎక్కడి నుంచి వచ్చింది సార్? ఏ న్యాయం ఉంది సార్ ఇక్కడ?
అంతగానము
న్యాయం ఎక్కడ జరుగుతుంది?
ముక్కు పిల్లడికి పోతున్నది, అవసరమా కొట్టడం ఆమెకి? అంత రూపాయి ఎందుకు? ఆమె ఒక తల్లి కదా బిడ్డకు. వాళ్ళు సార్ వాళ్ళు పోలీసు వాళ్ళు అందరూ వాళ్ళు చూస్తూనే ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతున్నాం అంటున్నారు. ఆమె మధ్య వచ్చి కొట్టుడు ఏంది? ఆడపిల్లది అంత అధికారం ఏంది? తల్లిదండ్రులు కనలేదు ఆమెకి. ఆమె పిల్లలకు రేపు జరుగుతుంది ఇట్లా ఉంటుందా? మా ఉసురు ఉంటుందా? నేను రెండో మూడు మొగలు లేడు, నా ఉసురు తగిలితే బాగుండేది. అది ఒక్కరు గుర్తు పెట్టుకోమన్నా ఆమెని. నన్ను నా పిల్లగాన్ని దొబ్బుతున్నారు కావాలని, పిల్లగాడు పేషెంట్ ఉన్నా కానీ దొబ్బుతున్నారు, అవసరమా? మేము ఓన్లీ న్యాయం కోసం అడిగినాం, తప్పేముంది?
పోలీసు వాళ్ళ ప్రవర్తనతో ఇట్లా జరుగుతుంది.
మా పిల్లగానికి దెబ్బ తగిలింది, పరిస్థితి బాగాలేదు, మీరు అడుగుతలేరని మేము వచ్చి అడిగినాం.
పోలీస్ వాళ్ళని
దానికి మీరు మాట్లాడే పద్ధతి ఇదేనా? కొట్టి సమాధానమా?
పోలీస్ వాళ్ళైతే హోనా బోల్కే పోలీస్ వాళ్ళని సకరా.
పోలీసు వాళ్ళని పిలిపించి మాట్లాడుకోవాలి. సార్లు పద్ధతి ఇస్తామన్నప్పుడు ఈమె అధికారం ఏంది అంతగానం రుబాబు? ఈ ఇంటికాలు తెచ్చిందా లేకపోతే సొంతం కట్టుకొని చేస్తుందా? రేపు ఈమె పిల్లగాని జరిగితే సాక్ష్యం ఎవరుంటారు? ఇద్దరు పిల్లలను కాదని చెప్పి తీసుకోపోయినట్టుంది. ఇద్దరు పిల్లలు ఎవరో సాక్ష్యం చెప్పలేదు నాకు. ఆడాలని కొట్టుడు మనుషులు దెబ్బలు అవసరమా? పేషెంట్లను లోపల మనిషి ఉంటారు, బాగుంటారు మనుషులు. డబ్బులు అక్కడ తెలుసు ఆడదానికి ఆడపిల్ల చూడవా నువ్వు? వాళ్ళంటే వాళ్ళు మగ పిల్లలు ఉన్నారు.
పోలీసు వాళ్ళు గిట్ట ఆడపిల్లలను అతి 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 ఎమర్జెన్సీ చెప్పి చేతులు బట్టి అది గుంజి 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 పోలీసు వాళ్ళు గిట్ట లేడీస్ పోలీసులు ఉండాలి.
అతి ఆరంగంతో కొట్టుడు అవసరమా? తల్లు విసుకుతున్నది, అంత అవసరమా ఈమెకి? పోలీసు వాళ్ళ ముందల, మొగాళ్ళ ముందల మొగాళ్ళ ముందల గల్లాలు పట్టి సన్లు పట్టి విసుకుతున్నది, అవసరమా?
అది అత అత్తమాసి గుంజి గుంజి వేయడానికి పోలీసు వాళ్ళకి ఇంత రైట్ ఎక్కడి నుంచి వచ్చింది సార్? ఏ న్యాయం ఉంది సార్ ఇక్కడ?
అంతగానము?
న్యాయం ఎక్కడ జరుగుతుంది?
తీసుకోవాలన్నా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మీద చేసుకోవాలన్నా, మీ పేరు మీద మీ స్కూల్ మీద చర్యలు తీసుకోవాలన్నా?
అవన్నీ ఎట్లా మాట్లాడు? నేను ప్రమాదం ఎట్లా జరిగిందో చెప్తా. ఆ?
ప్రమాదం ఎట్లా జరిగిందని చెప్తారు కానీ ట్రాన్స్ఫర్ కలిసే ఏర్పాటు
ఆ.
జరిగింది
చేయలేమని చెప్పారు.
ఆ, ట్రాన్స్ఫార్మర్ కూడా షిఫ్ట్ చేస్తాము సార్.
ఇన్ని సం ఇన్ని సంవత్సరాలు కాదు మేడం, ఇది కొత్త కాదు కదా.
ఒక నిమిషం సార్, మాట్లాడతా. యాక్చువల్గా అయితే నాలుగు రోజుల క్రితం మా బాబు తండ్రి మా స్కూల్కు అడ్మిషన్ కోసం అని వచ్చిండు. వస్తే మేము అడ్మిషన్ ఇచ్చా ఇవ్వడం జరిగింది. అడ్మిషన్ ఇచ్చిన మొదటి రోజే మమ్మల్ని తప్పించుకొని పోవడానికి ప్రయత్నం చేసిండు. మాకు అర్థమైంది. ఆయన ఏమన్నాడంటే, పేరెంట్ వచ్చి, మేడం మా బాబు ఇలాంటి వాడు తప్పించుకొని పోతుంటాడు, కొంచెం చూసుకోండి అని చెప్పిండు. నేను ఏం చేసిన, బాబుకి పక్కన కూర్చొని పెట్టుకొని కౌన్సిలింగ్ ఇచ్చిన. నాన్న నువ్వు ఇట్లా చేయొద్దు నాన్న, చూడు మీ నాన్న ఎంత బాధపడుతున్నాడు. ఆయన ఏమడిగిండంటే నన్ను, మేడం నేను ఉద్యోగం చేసుకోవాలన్నా వీనింట తిరగాలన్నా మేడం, మీరు తెలిసిన వాళ్ళు ఉన్నారని నేను ఇంట జాయిన్ చేసిన, ప్లీజ్ మేడం జాయిన్ చేసుకోండి జాయిన్ చేసుకోండి అంటే నేను చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఆయన రిక్వెస్ట్ చేస్తే చేసుకున్నాం. చేసుకున్న తర్వాత నేను ఆ బాబుకు చూపించిన, ఇవన్నీ గ్రౌండ్లు చూడు నాన్న, ఇన్ని గ్రౌండ్లు ఉన్నాయి, నువ్వు మంచిగా ఆడుకోరా, చేసుకోరా, చదువుకోరా, మీ నాన్నకంటే గొప్ప ఆఫీసర్ గారంటే ఓకే మేడం ఓకే మేడం అన్నాడు. అన్న తర్వాత మంచిగా స్కూల్కి వచ్చిండు. వాళ్ళ పక్కింటి వాళ్ళు అడుగుతా కూడా అన్నారంట, ఏ మేధా స్కూల్ వచ్చా మే సర్దిన్ స్కూల్కి జాతం అన్నారంట. నిన్న వాళ్ళ అన్నయ్య అనేవాడు హాస్టల్లో ఉంటాడంట. వాడు హాస్టల్ నుంచి ఇంటికి వచ్చిందంట. ఇంటికి వచ్చినప్పుడు ఏమైంది, వీడు స్కూల్కి రా పంపించకుండా అయిపోయేది. ఆ రోజు వాళ్ళ అన్నయ్య బర్త్డేనో ఏదో సంథింగ్ ఉన్నాయంట. మా అబ్బాయి వచ్చింది, పంపించకుండా అయిపోయేది వీళ్ళు. ఎందుకంటే అబ్బాయి గురించి మాకంటే కూడా తల్లిదండ్రులు బాగా తెలుసు, ఎలాంటి వాడు ఎలాంటి టైంలో ఎట్లా స్పందిస్తాడు అనేది. పంపించకుండా అయిపోయేది. కానీ వాళ్ళు పంపించను. పంపిస్తే కూడా మేము ఆ పిల్లాన్ని కంటికి రెప్పలాగా కాపాడినాం సార్. రెండు రోజులు కూడా వానికి కాపలా, మన ఇద్దరు పిల్లల్ని కూడా పిలిపిస్తాను నేను. ఇద్దరు పిల్లల్ని వాడు వాష్రూమ్ వస్తుంటే ఇద్దరు పిల్లల్ని ఎంట పెట్టి పంపించిన నేను. ఆ పిల్లల్ని దొబ్బి దొబ్బి అటు పరిగెత్తుంటే ఆ పిల్లల్ని పట్టుకుంటుంటే కూడా వాడిని దొబ్బేసిండు.
ఆ మాట అంటే ఆ పిల్లలను పిలిపియండి మేడం.
एक మినిట్ एक మినిట్, मैं बात करता हूँ, मैं बोलेंगे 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 बोलेंगे
పిలిపిస్తా సార్, పిల్లల్ని కూడా పిలిపిస్తా. పిల్లలు స్కూల్లోనే ఉన్నారు, పిల్లల్ని కూడా పిలిపిస్తా, పిల్లల్ని కూడా పిలిపిస్తా.
ఏం మాట్లాడతాం, నీకో పిల్లగాడు ఉన్నాడు, అదే పిల్లగాడు ఇద్దరు పిల్లలను దొబ్బేసిపోయి కావాలని సార్ సార్ అని పట్టుకుంటాడా?
నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్, ఒక్కరు కాదు, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. వా ఆ పిల్లలు మా దగ్గరికి వచ్చేసరికి వాడు పరిగెత్తిపోయిండు. ఆ శబ్దం అయ్యేసరికి అందరికి మాకు భయమై పరిగెత్తి మా వంట మనిషి అండ్ల నుంచి తీస్తే వెంటనే నేను ఇన్నోవా తీసుకొని పోయి ఏబీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించి, వద్దు ఆ క్రమ్ ఇది చిన్న పిల్లగాడు, నీకు ఎట్లాగో ఎలక్ట్రిసిటీ కార్డు ఉంటుంది కదా, హైదరాబాద్కి వెళ్ళు, ఎందుకు తీసుకుంటే ఏబీ హాస్పిటల్ కూడా డాక్టర్ చెప్పిండు ఏమీ కాలేదు బాబుకు, ఏ డ్యామేజ్ కాలేదు, కొంచెం బర్నింగ్ అయింది, టెన్ పర్సెంట్ బర్నింగ్ అయింది, మీరేం బాధపడకండి అన్నాడు. కాలనీ వాళ్ళు కూడా వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రు, అందరం చూసినాము. వాళ్ళ నా ఇన్నోవాలనే నేను ఎక్కించి హైదరాబాద్ వరకు పంపించిన, హైదరాబాద్ వరకు పంపించిన. ఇప్పటి వరకు కూడా హైదరాబాద్లో పిల్లవానితో పాటు మా కన్సర్న్ పర్సన్ మా వాడిని ఆడనే ఉన్నాడు, మూడు రోజుల నుంచి ఆడనే ఉన్నాడు. ఆయన ఇన్స్టిట్యూట్ నుంచి
మేడం అక్కడ వచ్చింది ఇక్కడ వాళ్ళ డ్రైవర్ ఒకడే.
ఆయన డ్రైవర్ కాదు సార్, ఆయన డ్రైవర్ కాదు, హాస్టల్ వార్డెన్. డ్రైవర్ లేనందువల్ల హాస్టల్ హాస్టల్ వార్డెన్ పంపించాను. ఆ రోజు ఉదయం మేము కూడా వెళ్దాం అనుకున్నాం. ఉదయం నుంచి సాయం రాత్రి ఉదయం అన్నీ చెప్తా సార్, ఒకటైనా ఒకటి చెప్తా వినండి సార్, నాకు టైం ఇవ్వండి, ఒకటైనా ఒకటి చెప్తా. ఆ రోజు ఉదయము ఆ ఇన్సిడెంట్ జరిగింది పదకొండు గంటలకు, కానీ సార్ వాళ్ళు వచ్చింది నాలుగు గంటలకు. అది ఎప్పుడు నాలుగు గంటలకు సార్ వాళ్ళు వచ్చిండు. కార్డు పని చేయదని తెలిసినప్పుడు సరే కార్డు పని చేయకపోతే ఏం అడగాలి, నా వల్ల కాదు ఇంత ఇయ్యండి అని అడగాలి.
మేడం, మాది ఒక సూటి ప్రశ్న మేడం, ఈ ప్రమాదానికి కారకులు ఎవరు?
ఎవరు కాదు సార్, పిల్లవాడు పరిగెత్తిండు, ఆ పిల్లగాడు పరిగెత్తిండు, ఆ పిల్లగాంతో పరిగెత్తిండు. ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్ మన స్కూల్ దగ్గర లేదు.
అది కాదు మేడం,
పరిగె పరిగెత్తేటప్పుడు మరి
ఆగండి సార్ వినండి, తప్పు అనట్లేదు నేను పిల్లగాడు సార్.
ఇప్పుడు అది కాదు, క్లాస్ క్లాస్ రూమ్లో పిల్లలను అబ్జర్వేషన్ చేయడానికి క్లాస్
లేదు మేడం, ఈ
సార్
టీచర్ ఉంటుంది కదా.
ప్రమాదానికి ప్రధాన కారకులు
బయట
క్లాస్ టీచర్
ఎవరు? అదొకటి చెప్పండి.
ఒక్క నిమిషం, ఇంటర్వెల్కి వెళ్ళినా కూడా పీటీ సార్ కానీ టాయిలెట్స్కి వెళ్ళినా కానీ గేమ్స్ ఆడినా కానీ పేరెంట్స్ ఉన్నారు,
ఉంటుంది, క్లాస్ టీచర్ ఉంటుంది,
కేర్ టేకర్ అయితే ఉంటారు కదా మేడం.
ఉంటారు సార్, ఆయమ్మలు కూడా ఉన్నారు సార్.
టీచర్స్ ఉంటారు కదా. మరి అంత అంత అంటే అంతమందిని తప్పించుకొని పారిపోయిండు ఆయన.
అరే అరే అంతమంది తప్పించుకొని పోయిండు వాడు.
అంత మీరు అంత అంత ఉంది మన స్కూల్ మరి
లేదు సార్, నెగ్లిజెన్స్ లేదు సార్. ఇద్దరు పిల్లల్ని పంపించినాం, ఇద్దరు పిల్లల్ని ఎంట పంపించినాం సార్, ఇద్దరు పిల్లల్ని ఎంట పంపించినాం. పిల్లల్ని దొబ్బి పిల్లల్ని ఆగండి సార్, వాడిని ఎంట వాడు అట్లా ఉన్నాడని చెప్పి ఇద్దరు పిల్లల్ని పంపిస్తే వాడు ఆ పిల్లల్ని దొబ్బి వాడి పిల్లలు ఇక్కడికి వచ్చేసరికి వాడు అక్కడ పరిగెత్తిండు. అది ట్రాన్స్ఫార్మర్ అక్కడ ఉంది. ఆల్రెడీ మేము దిమ్మె కట్టాం, అక్కడ మీరు దిమ్మ చూడొచ్చు. ఆ దిమ్మె కట్టించినాం. అదే రోజు నేను కాంట్రాక్టర్కి డబ్బులు కూడా ఇచ్చిన, కాంట్రాక్టర్ను కూడా పిలిపిస్తాను.
ప్రమాదం జరిగినాక ఇచ్చినట్టు.
ప్రమాదం జరిగినాక కాదు సార్, సంతకం టైమింగ్ కూడా ఉంది, మీరు అనొద్దు, డేట్ కూడా ఉంది, మీకు కూడా చూపించిన నేను. టెన్ టు సెకండ్ కాదు సార్. సార్ దిమ్మ వేసి దిమ్మ వేసి పదిహేను రోజులు అవుతుంది, పదిహేను రోజులు అవుతుంది, పదిహేను రోజులు అవుతుంది. ప్రమాదం జరిగినాక కాదు, కాంట్రాక్టర్ రాలేదు. మీరు ఉన్నాయి మాట్లాడండి, న్యాయం మాట్లాడండి. నేను ఆ రోజు పిల్లవాడిని సార్, ఆ రోజు పిల్లగాన్ని వీడియో కాల్ కూడా మాట్లాడినా, ఆడికి పంపించిన తర్వాత బాబు బాగున్నాడు.
పోలీసుల మద్దతు తీసుకొని విద్యార్థి సంఘాల పైన మరియు పేరెంట్స్ పైన స్కూల్ యాజమాన్యం ఎందుకు దాడి చేస్తారు?
దాడి చేయట్లేదు సార్, మేము దాడి చేయట్లేదు, దాడి చేయట్లేదు, మేము దాడి చేయట్లేదు సార్, దాడి చేయట్లేదు, దాడి చేయట్లేదు, దాడి చేయట్లేదు, దాడి చేయట్లేదు, మేము దాడి సార్.
మా చెల్లెల కొడుకు హార్ట్ ఆపరేషన్ ఉంది, సర్జరీ చేస్తే కావాలని దౌర్జన్యంగా
ఎవరిపైన చర్యలు ప్రమాదం పైన ఎవరిపైన చర్యలు తీసుకోవాలి? ఇప్పుడు ప్రమాదం
ప్రమాదం జరిగింది కాబట్టి చర్యలు ఎవరిపైన
ఎవరిపైన తీసుకోవాలి? మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ మీద తీసుకోవాలన్నా, స్కూల్ మేనేజ్మెంట్ పైన తీసుకోవాలన్నా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పైన తీసుకోవాలన్నా? మీరు ఏమనుకుంటున్నారు?
స్కూల్ మేనేజ్మెంట్ మీద తీసుకోవాలా?
చెప్పండి మేడం.
అంతే, నేను చెప్తున్నా కదా, నేనే మేనేజ్మెంట్, స్కూల్ మేనేజ్మెంట్ తీసుకున్నా. ఆమె సీజ్ ఎంప్లాయ్, ఆమె ఏం చేస్తుంది?
కదా మేడం.
సార్ ఇప్పుడు
సార్ తప్పించుకోపోతారు, వాళ్ళు పర్మనెంట్ కాదు, మేనేజ్మెంట్ is permanent. కనుక
మేనేజ్మెంట్ మీద చర్యలు తీసుకుంటే సరిపోతుంది, మన ఇన్వాల్వ్మెంట్ లేదంటే అయిపోతుంది కదా
ఇప్పుడు రాలేదనుకోండి.
నా పేరు కేశంకర్, మండల విద్యాధికారి, ఫరూక్నగర్. గత రెండు రోజుల క్రితం ఒక విద్యార్థికి విద్యుద్ఘాతం జరిగిన సంఘటన మీకు అందరికీ తెలిసిందే. విద్యార్థి పారిపోయేటువంటి క్రమంలో లేదా బయటకు వెళ్ళాలనేటువంటి క్రమంలో కొంత విద్యుద్ఘాతానికి గురి కావడం జరిగింది. ఆ విద్యార్థిని పాఠశాల యాజమాన్యమే తీసుకెళ్లి ట్రీట్మెంట్కు పంపించడం జరిగింది. అందులో భాగంగా ఆ విద్యార్థి కావాల్సినటువంటి ట్రీట్మెంట్కి సంబంధించి మేనేజ్మెంట్ వాళ్ళు మాట్లాడతారు. ఇక్కడ ఈ పాఠశాలలో నిబంధనలకు విరుద్ధంగా ఏమైనా ఉన్నట్లయితే దాన్ని తప్పనిసరిగా DO గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ సంఘటన ఏదైతే జరిగిందో దీనిపైన ఒక నివేదికను DO గారు కోరడం జరిగింది. ఇవన్నీ కూడా అంటే అక్కడ ఉండేటువంటి ట్రాన్స్ఫార్మర్ ఏదైతే ఉందో అది ఎలక్ట్రిసిటీ వాళ్ళు వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంది, అది కరెక్ట్గా ఉందా లేదా అనేటువంటిది వారి ద్వారా రిపోర్ట్ తీసుకొని ఈ రిపోర్ట్ని DO గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. తదుపరి DO గారు ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకుంటారు.
ఉన్న ట్రాన్స్ఫార్మర్ కంచె ఏర్పాటు చేసుకున్న మేనేజ్మెంట్ బాధ్యతనా లేకపోతే ఎలక్ట్రిసిటీ బాధ్యతనా?
ఇక్కడ ఈ పాఠశాలలో ఉండేటువంటి మొత్తం అంతా కూడా మేనేజ్మెంట్ బాధ్యతనే ఉంటుంది.
ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ కంచె ఏర్పాటు చేయలేదు కదా,
విజిట్ చేస్తారా సార్?
చాలా సందర్భాలు
అక్కడక్కడ ఎలక్ట్రికల్ వైర్స్ కూడా ఉన్నాయి ఓపెన్,
అవన్నీ కూడా ఎలక్ట్రిసిటీ వాళ్ళు చేయాల్సినటువంటిది కదా.
ఎలక్ట్రికల్ మేనేజ్మెంట్ వాళ్ళు ఎందుకు చేస్తున్నారు?
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మీద కంప్లైంట్ చేయమని చెప్పండి సార్.
అదే వీలే చేయాలి. ఒకటి సార్, ఇక్కడ ఏది ఉన్నా కూడా
సార్, ఒక మాట చెప్తా, దాని మీద ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మీద కూడా మేము కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పాఠశాల నిన్న మొన్ననే తెలిసినాము, అక్కడ ఏ లోపాలు ఉండేది, ఏం కదా అనేది తెలియదు.
ట్రాన్స్ఫార్మర్ అనేది మొన్న పెట్టిరా?
లేదు సార్, ట్రాన్స్ఫార్మర్
గతంలో నుంచి ట్రాన్స్ఫర్ అట్లే దానికి కంచె కూడా ఏర్పాటు చేయలేరు.
ఇప్పుడు ఆ స్టూడెంట్ కాబట్టి సరే సేఫ్ సేఫ్ జోన్ లో ఎట్లున్నాయింది? షార్ట్ సర్క్యూట్ వాస్తవానికి సార్ షార్ట్ సర్క్యూట్ అయ్యింది. షార్ట్ సర్క్యూట్ వల్ల ఫీజు అవుట్ అయింది కాబట్టి పాఠశాలకు ఏం కాలేదు. ఒకవేళ ఫీజు జంపు కాకుండా ఉంటే ఎంతమంది స్టూడెంట్ ఏమైనా అయిపోతుండే, ఫర్నిచర్ అంటుకుంటే ఏమైతుండే, అది చూస్తలేరు మీరు. మీరు ఏమంటున్నారు సార్, మీరు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మీద కంప్లైంట్ చేయండి, పిఎస్లో
అదే ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి సాల్వ్ చేస్తా అంటారు.
తెరిచి పది రోజులైంది, ఏం కంప్లైంట్స్ ఉన్నామనేది మాకు తెలియదు ఇంతవరకు.
ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ ఇప్పుడు నిన్న పెట్టింది కాదు కదా, అది ఎప్పటి నుంచో ఉంది కదా ట్రాన్స్ఫార్మర్. మరి ఎన్ని రోజులు మీకు ఐడియా రాలేదా మరి కింద అంత కిందకు ఉన్నప్పుడు?
యాక్చువల్గా స్కూల్లో ట్రాన్స్ఫార్మర్ ఉండొద్దు.
సార్ దానికి మీరు చూడండి,
ఫించింగ్ చూసినాం, చేయబెడితే అందేటట్టే ఉంది. అది ఫించింగ్ చేసినా కూడా ఏముంది, మేము చూసే ఉందా? మీరు వెళ్దాం పని ఇప్పుడు ఒకసారి చూడండి.
ఇట్లాంటి ఉండొచ్చా సార్?
ఉండొద్దు
సార్. స్కూల్లో విద్యుత్ ఘాతానికి అయ్యేటువంటి ఏవి కూడా స్కూల్ ప్రిమిస్ లో ఉండొద్దు.
మరి ఇలాంటి స్కూల్ నోటీసులు ఇవ్వలేరా?
ఈ పెద్ద స్కూల్ కాబట్టి దాని ప్రొటెక్షన్లో దాన్ని పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాన్ని పూర్తి స్థాయిలో అది కరెక్ట్ ఉందా లేదా అనేటువంటిది ఆల్రెడీ ఏ గారితో ఏ గారికి కంప్లీట్ చేయడం జరిగింది. ఏ గారు వచ్చి రిపోర్ట్ ఇస్తామన్నారు. ఆ రిపోర్ట్ బేస్డ్గా DO గారికి కంప్లీట్ చేయడం
మీరు గతంలో ఈ స్కూల్ విజిట్ చేసినప్పుడు ఆ ట్రాన్స్ఫార్మర్ అక్కడే ఉన్నప్పుడు స్కూల్ నిబంధనలకు విరుద్ధమైనప్పుడు దానిపైన
స్కూల్లో నేను స్కూల్ విజిట్ చేశాం కానీ అక్కడ ట్రాన్స్ఫార్మర్ విషయంలో మేము వెళ్ళలేదు, చూడలేదు, అది వాస్తవం.
ఇంకొకటి స్కూల్కు ప్రిన్సిపల్ లేరని చెప్పి విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి కదా సార్.
చెప్తున్నారు మేనేజ్మెంట్
లేదు సార్, ఇప్పుడు స్కూల్ అన్న తర్వాత అడ్మినిస్ట్రేటివ్, ఆ తర్వాత ప్రిన్సిపల్ అనేది ఉంటారు. ఇక్కడ పెద్ద స్కూల్ కాబట్టి ఇక్కడ ప్రిన్సిపల్స్ ఎవరైతే ఇప్పుడు యాక్ట్ చేస్తున్నారో వాళ్ళే ప్రిన్సిపల్గా ఉంటారని చెప్పేసి మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎవరు అట్లా ఉండదండి. ఇప్పుడు వాళ్ళు మేనేజ్మెంట్ ఎవరిని పెడతారో వాళ్ళే ప్రిన్సిపల్ ఉంటారు.
ఇప్పటికి పోయింది సార్ ఆమె.
పోయిన- పోయిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి ఛార్జ్ ఇచ్చారు కదా, పిలిపియండి వాళ్ళని, పిలిపియండి, మాట్లాడండి.
ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్